Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే పుట్టినరోజు వేడుకలు పూర్తయిన తర్వాత తను ఇంటికి వెళ్తాను అంటుంది. దానికి అక్కడే ఉన్న కమల్, వదిన ఈ టైంలో ఎక్కడికి వెళ్తావు? ఉదయాన్నే నేనే తీసుకెళ్ళి నిన్ను డ్రాప్ చేస్తాను, అంతవరకు నువ్విక్కడే ఉండు అని చెప్తుంటే, వద్దు కమల్, నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే పక్కన ఉన్న అక్షయ్, చూడు నేను మరీ అంత దుర్మార్గుణ్ణేమీ కాదు, ఈ టైంలో నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉండొచ్చు అని చెప్పి అక్షయ్ అయితే అవనిని ఉండమని చెప్పి తనైతే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. అక్షయ్ అన్న మాటలకి అవని చాలా సంతోషిస్తుంది. కానీ పార్వతి మాత్రం అవని దగ్గరకు వచ్చి, ఛీ నీకు సిగ్గులేదు, ఈ ఇంట్లో చెయ్యవలసినవన్నీ చేసేసి ఏ మొహం పెట్టుకుని వచ్చావు? వాడంటే ఏదో కూతురి కోసం నిన్ను రమ్మని పిలిచాడు, కానీ నువ్వెలా వచ్చేస్తావు అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవనిని చెడమడ తిడుతుంది. అవని, అత్తయ్య అదేంటి అట్లా మాట్లాడుతున్నారు? ఆరాధ్య బాధపడితే కన్న తల్లిగా నేను కూడా బాధపడినా, తన కోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక అవని అయితే పార్వతితో చెప్తుంటే, చాలమ్మా చాలు, ఇంకా నువ్వు నీ మాయ మాటలతో మమ్మల్ని మభ్యపెట్టాలని అనుకోవద్దు, ఉదయం వరకు ఉండి ఉదయం ఎవరు నిద్ర లేవకముందే వెళ్ళిపో అని చెప్పి ఇక పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా పల్లవి అయితే అవని అక్క అని ఇంకా విచిత్రంగా పిలుస్తుంది. ఇంకా అవని ఏంటి అని పల్లవిని గట్టిగా అడగడంతో, ఎందుకక్క అంత కోప్పడతావు? నిన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, కానీ నువ్వేమో మళ్ళీ మళ్ళీ ఈ ఇంటికి వస్తూనే ఉన్నావు. నిన్ను ఏదో ఒకటి చేసి శాశ్వతంగా ఇంటికి దూరం చేయాలి అనుకుంటున్నాను, కానీ నువ్వు నాకు చేతికి దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నావు అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి అవని, చూడు నువ్వు చేస్తున్నవన్నీ జరుగుతున్నాయి కదా అని రెచ్చిపోతున్నావు, కానీ ఏదో ఒకరోజు నువ్వు చేసిన పాపాలు కుట్రలు అన్నీ బయటపడతాయి, ఆ తరువాత నిన్ను ఆ దేవుడు కూడా క్షమించడు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక పల్లవి అవని అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. పల్లవి ఎంత పొగరు దీనికి, దీన్ని ఇంటి నుంచి పంపించేసిన దీని పొగరు మాత్రం తగ్గలేదు అని చెప్పి ఇక పల్లవి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే ఉన్నట్టుండి పల్లవికి చక్రధర్ కాల్ చేస్తాడు. ఇంకా చక్రధర్ కాల్ చేసిన పల్లవి, డాడేంటి ఈ టైంలో కాల్ చేశారు అని చెప్పి ఇంకా పల్లవి ఫోన్ తీసుకుని బయటకైతే వస్తుంది. అనుకోకుండా పల్లవి కూడా అవని కూడా పల్లవిని గమనిస్తుంది. పల్లవి ఏంటి ఈ టైంలో బయటకు వెళ్తుంది అని చెప్పి ఇక తన వెనకే అవని కూడా వెళ్తుంది. ఇంకా అక్కడ ఎవరూ లేరనుకుని పల్లవి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా చక్రధర్, బేబీ అక్కడ ఏం జరుగుతుంది అని అంటుంటే, డాడ్ మనం ఏదైతే అనుకుంటున్నామో అదే జరుగుతుంది. కానీ అవనిని ప్రతిసారి మనం చేసే పనిలో అడ్డుపడుతుంది. ఆ ప్రణతిని చాలా ప్లాన్ చేసి ఇంటి నుంచి వెళ్ళగొట్టాను. కానీ దాని గురించి ఇంకా మా ఇంట్లో ఎవరికి పూర్తి వివరాలు తెలియలేదు. అది బయటపడిన మరుక్షణం నువ్వు ఏం చేయాలో నీకు బాగా తెలుసు కదా అని అంటుంటే, చూడు బేబీ, నేను చేయాల్సింది చేస్తాను. ముందు ఆ ప్రణతి కడుపుతో ఉందన్న నిజం అందరికీ తెలిసేలా చెయ్యి అని అంటుంటే, డాడ్ అది చేస్తాను. అవని ఎలాగో ఇక్కడే ఉంది. అది ఇక్కడ ఉన్నప్పుడే అందరి ముందు నిజాన్ని బయట పెట్టాలి అనుకున్నాను. కానీ ఈ విషయం నీకెలా తెలుసని ఆ అవని నన్ను నిలదీస్తుంది. తరువాత ఎక్కడ దాని దగ్గర ఇరుక్కుంటానా అని నిజాన్ని బయట పెట్టకుండా ఉన్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడే ఉన్న అవని షాక్ అయిపోతుంది. ఇక పల్లవి అయితే, డాడ్ ఆ నిజాన్ని బయట పెట్టడానికి రేపే రేపే ముహూర్తాన్ని పెడుతున్నాను అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడి కాల్ కట్ చేస్తుంది. వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అవని కనిపిస్తుంది. అవనిని చూసిన పల్లవి కంగారు పడుతూ, ఏయ్ నువ్వేంటిక్కడ అని అంటుంటే ఇక అవని చాలా కోపంగా పల్లవి చెంప చల్లు అనిపిస్తుంది. ఇంకా పల్లవి, నన్నెందుకు కొడుతున్నావు, నేనేం చేశాను అని చెప్పి ఇంకా కంగారు పడుతూ అవనిని అడుగుతుంటే, చూడు నువ్వు కనుక నిజం చెప్పకపోతే తర్వాత నేను నిన్ను చంపినా చంపేస్తాను. చెప్పు, నువ్వు ఇంట్లో జరుగుతున్న వాటికి కారణమని నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అసలు నువ్వేం చేసావు, ఏం చెయ్యబోతున్నావు చెప్తావా లేదా అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని పట్టుకుని నిలదీస్తుంటుంది. పల్లవి అయితే, చూడు నేనేం చేస్తాను, నేనేం చేయలేదు, చేయాల్సినవన్నీ నువ్వే చేసేసావు, వాటిని ఎట్లా చక్కదిద్దాలని నేను ఆలోచిస్తున్నాను అంతే అని అంటుంటే పల్లవి, ఇప్పుడే చెప్తున్నాను, అవని జీవితం సారీ ప్రణతి జీవితం అట్లా అవ్వడానికి కారణం నువ్వే అన్న నిజం నాకు తెలిస్తే ఆ మరుక్షణం నిన్ను క్షమించేది లేదు. ఎన్ని రోజులు నువ్వు ఎన్ని తప్పులు చేసినా దాన్ని చూసి చూడనట్టుగా ఊరుకున్నాను అంటే కేవలం కేవలం కన్నయ్య నీ మీద పెంచుకున్న ప్రేమ, అలాగే మన రెండు కుటుంబాల మధ్యలో ఎట్లాంటి విభేదాలు రాకూడదని, ఇక కన్నయ్య బిడ్డ నీ కడుపులో పెరుగుతున్నాడని, కానీ నువ్వు మాత్రం ఇలా ఇంట్లో ఒక్కొక్కరిగా ఒక్కొక్కరి జీవితాన్ని పాడు చేస్తూ ఉంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే పల్లవి తన మనసులో అమ్మయ్య ఇది ఏం వినలేదు, కానీ ఏదన్నా తెలిస్తే మాత్రం అస్సలు ఊరుకోదని అర్థమవుతుంది, దీని దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి పల్లవి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అవని తన మనసులో పల్లవి గురించి ఆలోచిస్తూ, చూడు పల్లవి, నువ్వేదో తప్పు చేస్తున్నావని మాత్రం నాకు అర్థమవుతుంది, అదేంటో తెలుసుకోవాలి, కానీ ఎలా అని చెప్పి ఇక అవని అయితే ఆలోచిస్తూ ఉండగా ఇంతలో శ్రీకర్ అవని దగ్గరికి వస్తాడు. వదినా మీరింకా నిద్రపోలేదా అని అడగడంతో, లేదు శ్రీకర్ నిద్ర పట్టట్లేదు అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, అవును వదినా, నేను ప్రణతి పెళ్లి దగ్గర నుంచి మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను, కానీ అస్సలు వీలు పడలేదు. ఏంటొదినా అంత సడన్గా మన ప్రణతి భరత్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు భరత్ ప్రణతి ఎప్పుడు ప్రేమించుకున్నారు అని అంటూ ఉంటే దానికి అవని, చూడు శ్రీకర్ చెప్తాను, అంతా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, చెప్పవలసిన టైం వచ్చినప్పుడు నాకు కొంచెం టైం కావాలి అని అంటుంటే, వదిన భరత్ ప్రణతి ప్రేమించుకోలేదని అర్థమవుతుంది, మరి ప్రణతి ప్రేమించినవాడు ఎక్కడున్నాడు? అసలు మన ప్రణతి ప్రేమించిన వాణ్ణి పెళ్లి చేసుకోకుండా భరత్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇదంతా చూస్తుంటే ఏదో జరిగిందని మాత్రం అనిపిస్తుంది అని అంటూ ఉంటే, అవును జరిగింది శ్రీకర్, కానీ దాన్ని నేను నీకు చెప్పలేను అని అంటుంటే, చూడొదినా ఎట్లాంటి సమస్యనైనా ఒక్కరే ఎదుర్కొంటారు, కానీ కొన్ని సమస్యల్ని నలుగురితో పంచుకుంటేనే మంచిది. చూడండి, మీరు నా చెల్లెలు ప్రణతి కోసం ఎంతో బాధపడుతున్నారు, అలాగే ఇంట్లో అందరి ముందు తలదించుకున్నారు. ప్లీజ్ కనీసం ఏం జరిగిందో నాకన్నా చెప్పండి, నేను మీకు సహాయంగా ఉంటాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనిని అడుగుతూ ఉంటాడు. ఇంతలో అవని జరిగిందంతా కూడా శ్రీకర్ ముందు పెడుతుంది. ఒక్కసారిగా శ్రీకర్ జరిగింది విని షాక్ అయిపోతాడు. ఏంటొదినా ఏం మాట్లాడుతున్నారు, భరత్కి ప్రణతికి పెళ్లి కాలేదా అని చెప్పడంతో, అవును అవును శ్రీకర్, వాళ్ళిద్దరికీ పెళ్లి జరగలేదు, పెళ్ళైనట్టుగా నాటకమాడారు అని చెప్పడంతో ఒక్కసారిగా వెనుక నుంచి భానుమతి అయితే, ఏంటి భరత్కి ప్రణతికి పెళ్లి కాలేదా, పెళ్ళైనట్టు నాటకాలు ఆడారా, రేయ్ రాజేంద్ర పార్వతి, పల్లవి, కమల్ అందరూ రండి అని చెప్పి ఇక అందరినీ పిలుస్తుంది. భానుమతి అయితే ఒక్కసారిగా పల్లవి, ఇదేంటి అమ్మమ్మ ఇప్పుడు పిలుస్తుంది, పైగా ఇక్కడ చూస్తే శ్రీకర్ బావ అలాగే అవని ఉన్నారు. కొంప తీసి నేను ఫోన్లో మాట్లాడిందంతా అవని వినేసిందా, నా దగ్గర విననట్టు నటించిందా అని చెప్పి పల్లవి భయపడుతూనే హాల్లోకి వస్తుంది. ఇంకా రాజేంద్ర అయితే, అమ్మా ఏంటమ్మా అర్ధరాత్రులు నిద్రపోకుండా ఈ అరుపులు కేకలేంటి అని అంటుంటే, ఒరే రాజేంద్ర, ఎన్ని రోజులు ఈ అవని తప్పుల మీద తప్పులు చేస్తుంటే అది పెరిగిన పెంపకం అనుకున్నాను, కానీ ఇది ఎంత పెద్ద నాటకాలు మోసాలు చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి పార్వతి అయితే, అత్తయ్య మీరు కొత్తగా చెప్పడమేంటి, ఆల్రెడీ అదే చేసి కదా మన ప్రణతిని తన తమ్ముడితో పెళ్లి జరిపించింది అని అంటుంటే, అయ్యో పిచ్చిదానా, అసలు ప్రణతికి పెళ్ళే కాలేదే అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే, నానమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవునురా అక్షయ్, ఈ అవని చెప్తుంటే విన్నాను. రే శ్రీకర్ చెప్పు, నువ్వేనా చెప్పరా వీళ్ళందరికీ, నా చెవులతో నేను విన్నాను మన ప్రణతికి పెళ్లి కాలేదు, ఆ భరత్ గాడికిచ్చి పెళ్లి జరిపించినట్టు మన దగ్గర ఈ అవని నాటకమాడింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా పల్లవి అయితే భయపడుతుంటుంది. అవని పల్లవిని గమనించడంతో, ఇదేంటి అందరూ ఒకలా ఉంటే పల్లవి మాత్రం ఎందుకు అంతలా టెన్షన్ పడుతుంది, పైగా తను దాచిపెట్టిన నిజాన్ని బయట పెడుతున్నట్టు ఎందుకు అంతలా కంగారు పడుతుంది అని చెప్పి ఇంకా అందరూ అవని అయితే పల్లవినే చూస్తుంది. ఇంకా పల్లవి, నానమ్మ నువ్వు అనవసరంగా పొరపాటు పడుతున్నావు, అట్లాంటిది జరిగి ఉండదు, మనందరం కూడా చూసాం కదా భరత్ ప్రణతి పెళ్లి చేసుకుని మన ఇంటికే కదా వచ్చారు అని అంటుంటే, చూడవే పిచ్చి మొహం వేసుకుని నువ్వు ఇంకా ఈ అవని చెప్పిన మాటల్ని గుడ్డిగా నమ్ముతున్నావా అని చెప్పి ఇంకా భానుమతి మాట్లాడుతుంటే రాజేంద్ర భానుమతి దగ్గరకు వచ్చి, అమ్మా ఏంటమ్మా ఏం చెప్తున్నావు అని అంటుంటే, అవును నేను చెప్తుంది నిజం రాజేంద్ర, ఈ అవని మన శ్రీకర్తో చెప్తుంటే విన్నాను, మన ప్రణతికి పెళ్ళి కాలేదంట, పెళ్ళైనట్టు నటించిందంట అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ అవని దగ్గరకు వచ్చి, చెప్పు నిజం చెప్పు, నానమ్మ చెప్తుంది నిజమా? భరత్కి ప్రణతికి పెళ్లి కాలేదా అని అడగడంతో ఇక అవని అయితే ఏవండి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పి తను ఏదో చెప్పబోతుంటే ఆపు ఆపు, అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు. భరత్కి ప్రణతికి నిజంగా పెళ్లి జరిగిందా లేదా అని అడగడంతో ఇక జరగలేదని చెప్పి అవని అటు ఇటు తల ఊపుతుంది. ఒక్కసారిగా నిజం తెలుసుకున్న పార్వతి ఆనందపడిపోతుంది. ఇక రాజేంద్ర అయితే ముందుకు వచ్చి మరి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగినట్టు ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు? నలుగురిలో నా కుటుంబం తల దించుకునేలా ఎందుకు చేశావు అని రాజేంద్ర అడగడంతో ఇంకా అవని అయితే మావయ్య గారు ఒక్కసారి నేను చెప్పేది వినండి అని అంటుంటే వద్దు, నువ్వేం చెప్పద్దు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది అని చెప్పి ఇక పల్లవి ముందుకి వచ్చి అవనిని మాట్లాడనివ్వకుండా నానా గొడవ చేస్తుంది. మావయ్య గారు ఈ అవని చాలా అంటే చాలా క్రిమినల్ బ్రెయిన్ అని మీకింకా అర్థం కాలేదా? మిమ్మల్ని అలాగే మన కుటుంబాన్ని బాధ పెట్టాలని, అలాగే అందరి ముందు మన కుటుంబం తల దించుకోవాలని తను భరత్ని పెళ్లి చేసుకోపోయినా పెళ్లి చేసుకున్నట్టు నాటకమాడింది. ఒకవేళ ప్రణతి నిజంగానే ప్రేమించిన వాడి కోసం ఇంటి నుంచి వెళ్ళిపోతే తను ప్రేమించిన వ్యక్తి తనని మోసం చేస్తుంటే తనకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకురావాలి. ఇక గుట్టు చప్పుడు కాకుండా మనం చూసిన అబ్బాయితో ప్రణతికి పెళ్లి జరిపించి ఉండేవాళ్ళం. ఆ తర్వాత కొన్నాళ్ళు తను బాధపడినా తర్వాత తనే సర్దుకుపోయేది. కానీ అలా చేయకుండా కావాలని భరత్ని తీసుకొచ్చి తనతో పెళ్లి జరిగినట్టుగా అబద్ధం చెప్పి అందరినీ నమ్మించింది. అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? ఈ అబద్ధాన్ని నిజం చేయడం కోసమే ఇదంతా చేసింది. తను ఆడుతున్న నాటకాన్ని మీరు ఇంకా ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పి పల్లవి అయితే ఇక జరిగింది తనేదో చూసినట్టుగా వాళ్ళ ఇంట్లో అందరికీ చెప్తుంది. ఇక అక్షయ్ అయితే అవని దగ్గరకు వచ్చి చెప్పు, నువ్వు ఏం నిజాన్ని దాచిపెట్టావు? అసలు ప్రణతి ఎవరిని ప్రేమించింది? తను ఎక్కడున్నాడు అని అడగడంతో అయ్యో ప్రేమించిన వాడు ఎక్కడున్నాడో తెలీదు, ఎలా ఉంటాడో కూడా తెలీదు. ప్రణతి చచ్చిపోవాలని సూసైడ్ అటెంప్ట్ చేసింది. అందుకే ఆ క్షణం తనని కాపాడడం కోసం ఏం చేయాలో తెలియలేదు. ఈ పెళ్ళి ఆపాలన్నా, తనని మరెవ్వరికిచ్చి పెళ్ళి జరిపించకూడదన్నా దానికి ఒకటే సొల్యూషన్ అని భరత్తో తనకి పెళ్లి జరిగినట్టు మీ అందరినీ నమ్మించాను, మీకు అబద్ధం చెప్పాను అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే అవని మాటలకి ఇంకా పార్వతి కోపాన్ని తట్టుకోలేక నిన్ను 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 చంపేయాలన్నంత కోపంగా ఉంది. ప్రణతి ప్రేమించినవాడు తనని మోసం చేస్తుంటే తనకి నచ్చ చెప్పి ఇంటికి తీసుకురావాల్సింది పోయి తనని ఇంకెవ్వరికి ఇచ్చి పెళ్లి జరిపించకూడదని నీ తమ్ముడితో పెళ్లి జరిగినట్టు అబద్ధం చెప్తావా అంటే నీ తమ్ముడికే తనని ఇచ్చి పెళ్లి చేయాలి అని చెప్పే కదా ఇదంతా చేసావు అని అంటుంటే ఇక పల్లవి అయితే అంతే కదా అత్తయ్య, ఇక తన తమ్ముడితో పెళ్లి జరిగిందని ఊరందరికీ తెలుస్తుంది. ఇంకా మన ప్రణతిని ఎవ్వరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకి రారు. ఇక మనకి వేరే ఆప్షన్ లేక చచ్చినట్టు భరత్కిచ్చి పెళ్లి జరిపిస్తాం, అలాగే ఆ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తాం. ఆ తర్వాత ఈ మహాతల్లిని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటామని కలలు కన్నట్టుంది, అందుకే అందుకే ఇదంతా చేసింది అని చెప్పి ఇంకా పల్లవి అయితే నానా గొడవ చేస్తుంది. అవని, పల్లవి నోటికి వచ్చినట్టు మాట్లాడకు, అసలు బొద్దుండే మాట్లాడుతున్నావా? చూడు, నేను ప్రణతి జీవితం గురించి ఆలోచించి ఇదంతా చేశాను, మన ప్రణతి సంతోషం కోసమే ఇదంతా చేస్తున్నాను అని అంటుంటే షటప్ షటప్ అవని, ప్రణతి సంతోషం కోసం ఇదంతా చేస్తున్నానని ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పద్దు. నువ్వు ఎన్ని చేసినా ఏదో ఒక మూల నేను నీ గురించి అపోహ పడుతున్నానేమో, నువ్వు అట్లాంటి దానివి కాదేమో అని నా మనసులో చిన్న ఫీలింగ్ ఉండేది. కానీ ఈరోజు నువ్వు చేస్తున్నవన్నీ తెలిసిన తర్వాత నీ మీద నాకు అసహ్యం కలుగుతుంది. అసలు నీలాంటి దాన్న నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆవిడని అసహ్యించుకుంటాడు. ఏవండి నేను చెప్పేది వినండి అని చెప్పి ఇక అక్షయ్ అయితే అక్షయ్ని బ్రతిమలాడుతుంటే అక్షయ్, రే కమల్, తిను ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తనని తీసుకెళ్ళి తను ఉండే దగ్గర డ్రాప్ చేసి వచ్చేయ్ అని చెప్పి ఇక అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏవండి నేను చెప్పేది అని అంటుంటే చాలు చాలు, ఇంకా ఇంకా ఏం చెప్తావు, నువ్వు చెప్పినా ఇక్కడ వినడానికి ఎవరు సిద్ధంగా లేరు అని చెప్పి ఇంకా పార్వతి రాజేంద్రుని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. భానుమతి, ఛీ, నీలాంటి దాన్ని నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఎన్ని రోజులు నువ్వు అమాయకురాలవని, నువ్వు ఎట్లాంటి తప్పు చెయ్యవని నేను నీ గురించి ఏదో ఒక మూల కాస్త ఆలోచిస్తుండేదాన్ని. కానీ నువ్వు ఇంత దుర్మార్గురాలవని, ఇంత మోసగత్తవని అస్సలు అనుకోలేదు. ఛ, నా మనవరాల జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి భానుమతి అయితే ఇక అవనిని తిడుతూ ఉంటుంది. ఉన్నట్టుండి కమల్ భానుమతిని కోపంగా చూడటంతో ఒక్కసారిగా భాను ఉలిక్కిపడి, అమ్మో ఈయనలో మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఆయన వస్తారు, తరువాత నా రెండు చెంపలు వాయి కొడతారు అని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది. కమల్ చాలా బాధగా అవనిని తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అవని కూడా జరిగిందంతా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతుంది. ఇంతలో ప్రణతి అయితే అవని భుజం మీద చేయి వేసి వదినా అని పిలవడంతో దానికి అవని అయితే ప్రణతిని హక్ చేసుకుని ఏడుస్తుంటుంది. వదినా, నాకు తెలుసు అక్కడ అందరూ కూడా నిన్ను అవమానించారని నాకు అర్థమవుతుంది అని అంటుంటే ఇక అవని అయితే జరిగింది మళ్ళీ ప్రణతికి చెప్తే తను మరింత కుమిలిపోతుందని ఇక తన మనసులోనే బాధనంతా దాచిపెట్టుకుంటుంది. ఉదయాన్నే పార్వతి అలాగే రాజేంద్ర హాల్లో కూర్చుని ఉండగా ఇక ఆరాధ్య వస్తుంది. ఆరాధ్యని చూసిన పార్వతి రాజేంద్రుడిద్దరు హ్యాపీ బర్త్డే ఆరాధ్య అని చెప్పడంతో నైట్ చెప్పారు కదా, ఆయన అమ్మ ఉదయాన్నే వెళ్ళిపోయిందా, కనీసం నిద్ర లేచిన తర్వాత నాకు గుడ్ మార్నింగ్ చెప్పి మళ్ళీ హ్యాపీ బర్త్డే చెప్పి ముద్దిస్తుంది అనుకున్నాను అని చెప్పి ఇక ఆరాధ్య అయితే ముద్దు ముద్దుగా తన మనసులో ఉన్న మాటల్ని అక్కడున్న వాళ్ళందరికీ చెప్తుంది. ఇక అక్షయ్, ఆరాధ్య నువ్వు బాధపడకూడదని నీ ఇష్టపూర్వకంగా నిన్న తనని తీసుకొచ్చి తనతో పాటు కేక్ కటింగ్ చేశాను, ఇక తన గురించి వదిలేసి అని చెప్పడంతో ఇక ఆరాధ్య అయితే మౌనంగా ఉంటుంది. కనీసం నన్ను గుడికైనా తీసుకెళ్తారా అని అడగడంతో ఇంకా పార్వతి రాజేంద్ర ఒకరినొకరు చూసుకుని రాజేంద్ర నవ్వుతూ, అమ్మా ఆరాధ్య నిన్ను గుడికి మేం తీసుకెళ్తాం అని అంటుంటే నాన్న కూడా రావాలి అని చెప్పి ఆరాధ్య అయితే అక్షయ్ వైపు చూస్తుంది. రే అక్షయ్, ఆరాధ్యని తీసుకుని గుడికి వెళ్దాం, ఈరోజు గుడిలో నాకు బాగా కావలసిన వాళ్ళ నిశ్చితార్థం ఉంది అని చెప్పడంతో సరే నాన్న నేను వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని చెప్పి ఇక అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఆరాధ్య తన మనసులో ఉదయాన్నే అవని తన పేరున అర్చన చేయించడానికి గుడికి వస్తుంది, అక్కడ అమ్మని చూడొచ్చు అని చెప్పి ఆరాధ్య తన మనసులో అవని గురించి ఆలోచించుకుంటూ ఆనందపడుతుంది. అనుకున్నట్టుగానే ఇంకా అవని కూడా గుడికి వెళ్ళి ఆరాధ్య పేరున గుడిలో అర్చన చేయిస్తుంది. ఇంకా గుడిలో పూజారి గారు అవనిని చూసి, అమ్మా ఈరోజు చాలా మంచి రోజు, సాయంత్రం గుడిలో పూజలు జరుగుతాయి, మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పడంతో నేనా అని అవని అంటుంటే, చూడమ్మా నువ్వు చాలా మంచి అమ్మాయివి, నేను ఈ గుడిలో పూజారిగా వచ్చిన దగ్గర నుంచి నిన్ను చూస్తూనే ఉన్నాను, నీలాంటి అమ్మాయిని ఇంతవరకు చూడలేదు. చూడమ్మా ఈ గుడిలో నువ్వు మనస్ఫూర్తిగా ఏదనుకుంటే అది జరుగుతుంది అని చెప్పి పంతులు గారైతే ఇంకా అవనికి చెప్తారు. అవని తన మనసులో నా కూతురు బాగుండాలి, అలాగే ఆయన నన్ను అర్థం చేసుకోవాలి, ఇక ప్రణతి ప్రేమించిన వ్యక్తి దొరికి తనతో ప్రణతి జీవితం సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక అవని అయితే కోరుకుంటూ ఉంటుంది. అదే టైంలో ఒక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా గుడికి ఎంటర్ అవుతారు. వాళ్ళిద్దరూ ఇంకా అవని అయితే గుడిలో పూజ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పార్వతి అలాగే అక్షయ్ ఇక రాజేంద్ర కూడా వస్తారు. గుడిలో వాళ్ళు ఏదైతే నిశ్చితార్థానికి వచ్చారో అక్కడ ఆ నిశ్చితార్థ వేడుకలకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంలో రామరాజు అలాగే వేదవతి కూడా వస్తారు. వేదవతి అయితే అవనిని చూసి ఈ అమ్మాయి ఎంత చక్కగా ఉందో, ఎంత బాగా పూజ చేస్తుంది అని చెప్పి వేదవతి అవనిని చూసి సంతోషపడుతుంది. ఆ తర్వాత ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. వాళ్ళని చూసిన రాజేంద్ర అలాగే పార్వతి నమస్కారం నమస్కారం రామరాజు గారు అని చెప్పి ఇక రామరాజుని వేదవతిని వాళ్ళు నమస్కారం పెట్టి పలకరిస్తుంటారు. వాళ్ళైతే ఆరాధ్యని చూసి చాలా ముద్దుగా ఉన్నావు, నీ పేరేంటమ్మా అని అడగడంతో ఇంకా పార్వతి అయితే తను నా పెద్ద కొడుకు కూతురు అని చెప్పడంతో ఆరాధ్య అయితే నా పేరు ఆరాధ్య అని ముద్దుగా చెప్తుంది. ఆరాధ్యన చాలా బాగుంది, ఇంతకీ మీ అమ్మేదమ్మా అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే వాళ్ళమ్మ ఏదో పని మీద ఊరు వెళ్ళింది అని చెప్పి ఇంకా పార్వతి అయితే చెప్తుంది. పార్వతి మాటలకి రామరాజు అలాగే వేదవతి ఇద్దరు కూడా అయ్యో తను కూడా ఈ నిశ్చితార్థానికి వస్తే బాగుండేది అని చెప్పి ఇక రామరాజు అయితే చెప్తుంటాడు. ఇంకా మన ఆరాధ్య మాత్రం అవని గురించి ఆలోచిస్తూ అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. బయట అవనిని చూసి చాలా సంతోషిస్తూ అమ్మా అని అనుకుంటూ అవనిని హక్ చేసుకుంటుంది. అవని అయితే ఆరాధ్యతో, చూడు ఆరాధ్య, నువ్వు ఇలా నా దగ్గరికి వచ్చావని తెలిస్తే మీ నానమ్మ తాతయ్య మీ నాన్నగారు బాధపడతారు. చూడు వాళ్ళని బాధ పెట్టాలని నీకుందా అని అడగడంతో లేదు, వాళ్ళని బాధ పెట్టాలని లేదు, అలా అని నిన్ను దూరంగా చూడాలని కూడా లేదు, నీతో ఇలాగే ఉండాలని ఉంది అని చెప్పి ఇక ఆరాధ్య మాట్లాడుతుంటే ఆరాధ్యకి నచ్చ చెప్పి అవని అక్కడి నుంచి పంపిస్తుంది. ఇంతలో కొంతమంది ఆడవాళ్ళు, చూడమ్మా నువ్వు కనుక ఈ చెట్టుకి ఈ ముడుపుని కడితే నువ్వు నీ మనసులో ఏదైతే కోరుకుంటావో అది జరుగుతుంది అని చెప్పి కొంతమంది అమ్మలక్కలు చెప్పుకుంటూ ఉంటారు. అది విన్న ఆరాధ్య తను కూడా ఒక ముడుపుని ఆ చెట్టుకి కట్టాలి అనుకుంటుంది. ఇక ఆరాధ్య ముడుపుని తీసుకెళ్లి చెట్టుకి కట్టబోతూ ఉంటే ఆ చెట్టు తనకి అందదు. అది చూసిన రామరాజు వేదవతి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఆరాధ్యని ఎత్తుకుంటారు. ఇక ఆరాధ్య వాళ్ళ సహాయంతో ఆ చెట్టుకి ముడుపునైతే కడుతుంది. ఇక రామరాజు అయితే, చూడమ్మా నువ్వు ఏం కోరుకుని చెట్టుకి ముడుపు కట్టావు అని అంటుంటే, మా అమ్మ నాన్న ఇద్దరూ ఎప్పుడు కలిసే ఉండాలని కోరుకున్నాను అని చెప్పి ఇక ఆరాధ్య చెప్తుంది. అది విన్న రామరాజు, చూడమ్మా మీ అమ్మ నాన్న ఎప్పుడూ కలిసే ఉంటారు. మీ అమ్మేమి మీ నాన్నగారికి దూరంగా లేదు, తను పని మీద వేరే ఊరెళ్ళింది అని చెప్పడంతో దానికి ఇక ఆరాధ్య అయితే, లేదు అమ్మ ఎక్కడికి వెళ్ళలేదు, నానమ్మ మీకు అబద్ధం చెప్పింది, అదిగో అమ్మ ఇక్కడే ఉంది అని చెప్పి అవనిని చూపిస్తారు. రానున్న ఎపిసోడ్స్లో రామరాజు అలాగే వేదవతి సహాయంతో అవని ఇక ప్రశాంత్ని పట్టుకుంటుందా? ఇంకా జరిగింది ఇంట్లో వాళ్ళందరూ తెలుసుకుంటారా? అవనిని క్షమిస్తారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.